Nandamuri నటసింహ Balakrishna నటిస్తున్న లేటెస్ట్ మూవీ NTR BIOPIC పై రోజు రోజుకు అంచనాలు పెరిగిపోతున్నాయి. ఒక్కో రోజు ఒక్కో పోస్టర్ని రిలీజ్ చేస్తూ సినిమాపై ఉన్న అంచనాలను మరింతగా పెంచేస్తుండగా ఇప్పుడు సినిమా థియేటికల్ ట్రైలర్ రిలీజ్ కి డేట్ అండ్ టైం ని ఫిక్స్ చేశారు. ఈ నెల ఇరవై ఒకటిన సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ను ఘనంగా నిర్వహించబోతున్న విషయం తెలిసిందే. అయితే అదే ఈవెంట్ లో సినిమా థియేటికల్ ట్రైలర్ కూడా విడుదల కానుండగా ఆ ట్రైలర్లో బాలయ్య స్వర్గీయ ఎన్టీఆర్ గా నట విశ్వరూపం చూపించబోతున్నట్లు సమాచారం. ముందుగా టీజర్ రిలీజ్ చేసి తరువాత ట్రైలర్ రిలీజ్ చేయాలని అనుకున్నా ఇప్పుడు డైరెక్ట్ గా ట్రైలర్ నే ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తుండటంతో అందరిలోనూ ఆసక్తి మరింతగా పెరిగిపోయింది. సీనియర్ ఎన్టీఆర్ గా పలు గెటప్స్ లో బాలయ్య అచ్చం ఎన్టీఆర్ ని మరిపించేలా మెప్పించిన ఈ సినిమాలో బాలయ్య తన నట విశ్వరూపం చూపించబోతున్నారని, ఆ విశ్వరూపంలోని చిన్న శాంపిల్ ను ట్రైలర్ లో చూపించబోతున్నట్లు సమాచారం. NTR BIOPIC Trailer మరియు ఆడియో లాంచ్ వేడుకలు డిసెంబర్ ఇరవై ఒకటిన హైదరాబాద్ లో జరగనున్నట్లు ప్రకటించారు. జేఆర్సీలో ఈ వేడుక జరగబోతుంది. నందమూరి Balakrishna, విద్యాబాలన్ జంటగా నటించిన ఈ చిత్రాన్ని క్రిష్ జాగర్లమూడి తెరకెక్కించారు. ముందుగా ట్రైలర్ లాంచ్ను హైదరాబాద్లో, ఆడియో వేడుకను నిమ్మకూరులో ప్లాన్ చేశారు. కానీ ఇప్పుడు అది కుదరకపోవడంతో ఇలా ప్లాన్ చేస్తున్నారు. దాంతో డిసెంబర్ పదహారున రావాల్సిన ట్రైలర్ కూడా వాయిదా పడింది. అయితే ఇప్పుడు ఒకేసారి ట్రైలర్ మరియు ఆడియో వేడుకలను డిసెంబర్ ఇరవై ఒకటిన ఘనంగా నిర్వహించనున్నారు. ఎంఎం కీరవాణి ఈ సినిమాకి సంగీతం అందిస్తుండగా ఇప్పటికే విడుదలైన రెండు పాటలకు అద్భుతమైన స్పందన వచ్చింది. ఈ వేడుకకు చిత్ర యూనిట్ అంతా రానున్నారు. జ్ఞానశేఖర్ సినిమాటోగ్రఫీ అందిస్తున్న ఈ చిత్రానికి సాయి మాధవన్ బుర్రా మాటలు రాస్తున్నారు. NTR BIOPIC రెండు భాగాలుగా రాబోతోంది. మొదటి భాగం ఎన్టీఆర్ కథానాయకుడిగాను, రెండవ భాగం ఎన్టీఆర్ మహానాయకుడిగాను మొత్తానికి రెండు భాగాలుగా రానుంది.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.